ఆపరేషన్ సిందూర్. సింధూరం భారతీయ సంస్కృతిలో వివాహతత్వానికి మాత్రమే కాదు, ధర్మ యుద్ధానికి కూడా చిహ్నం. రాజ్పుట్లు, మరాఠీ యోధులు యుద్ధానికి వెళ్లే ముందు ధరించే తిలకం అది. ఇప్పుడు అదే తిలకం రూపంలో భారత్ పాక్ ఉగ్ర శిబిరాలపై దాడి చేస్తున్నట్లు ప్రపంచానికి తెలిపింది. ఇది కేవలం ప్రతీకార దాడి కాదు. ఇది నీతి కోసం, ధర్మం కోసం, దేశ ప్రజల రక్షణ కోసం చేసిన ఒక చర్యకు ప్రతీకగా నిలుస్తుంది. ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తున్న దాయాది పాకిస్తాన్ భారత్ సైన్యం చేపట్టిన దాడిని జీర్ణించుకోలేకపోతుంది. దీంతో గురువారం రాత్రి మరోసారి దుస్సాహసానికి పాల్పడింది. కవ్వింపులకు పాల్పడుతూ ఆత్మాహుతి డ్రోన్లు, యుద్ధ విమానాలను భారత్పైకి ప్రయోగించింది. సరిహద్దు రాష్ట్రాలైన జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, పంజాబ్లపైకి దాడికి ప్రయత్నించింది. జమ్మూ ఎయిర్పోర్ట్ సరిహద్దులోని పలు సైనిక కేంద్రాలను టార్గెట్ చేసుకుని పాక్ చేసిన కుట్రలను భారత్ సైన్యం సమర్థవంతంగా తిప్పికొట్టింది. అయితే భారత చరిత్రలో తొలిసారి ఇద్దరు మహిళా అధికారులు భారీ సైనిక చర్యపై అధికారిక విలేకరులతో సమావేశానికి నాయకత్వం వహించారు. ఉగ్రవాదాన్ని గట్టిగా ఎదుర్కోవాలనే దేశ సంకల్పాన్ని మాత్రమే కాకుండా సాయుధ దళాల్లో పెరుగుతున్న మహిళల బలానికి వాళ్ళు ప్రతీకలుగా కనిపించారు. ఆపరేషన్ సిందూర్ వివరాలు పంచుకోవడానికి నిర్వహించిన విలేకరుల సమావేశానికి కర్నల్ సోఫియా ఖురేషి, భారత వైమానిక దళానికి చెందిన వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ నేతృత్వం వహించిన నేపథ్యంలో వారి గురించి తెలుసుకోవాలనే ఆసక్తి సర్వత్రా మొదలైంది. మే 7, 8 తేదీల్లో రాత్రి వేళ పాకిస్తాన్ సైన్యం భారత ఎయిర్ స్పేస్ను ఉల్లంఘించి మరీ మిలిటరీ మౌలిక సదుపాయాలపై దాడులు చేసినట్టు సోఫియా ఖురేషి వెల్లడించారు. లైన్ ఆఫ్ కంట్రోల్ వెంబడి భారీ ఆయుధాలతో కాల్పులు జరిపినట్లు తెలిపారు. 36 ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుని 300 నుండి 400 డ్రోన్లను పాకిస్తాన్ సైన్యం ప్రయోగించినట్లు చెప్పారు. అందులో చాలా డ్రోన్లు భారత బలగాలు నేలకూల్చినట్లు తెలిపారు.